ముషారఫ్ అలీ ఫరూకీ తెలిపారు. కేంద్ర సాహిత్య యువ పురస్కార్ అవార్డుకు ఎంపికవడంతో నిజామాబాద్కు చెందిన రమేష్ కార్తీక్ నాయక్ హర్షం వ్యక్తం చేశారు. ప్రతిష్టాత్మక అవార్డుతో పాటు జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చిందని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు. నిజామాబాద్ జిల్లా జక్రాన్పల్లి మండలం వివేకనగర్ తండాలో సామాన్య గిరిజన కుటుంబంలో పుట్టిన ఇరవై ఆరేళ్ల రమేష్ కార్తీక్ నాయక్ గిరిజనుల జీవిత గాథలపై రాసిన తెలుగు కథల సంపుటి ఢావ్లో రచనకు ఈ అవార్డు వరించింది. ఇప్పటి వరకు ఈ అవార్డుకు ఎంపికైన వారిలో పిన్న వయస్కుడు, గిరిజన తెగకు చెందిన రచయిత కూడా రమేష్ కార్తీకే. ఢావ్లో అంటే విషాద గీతం అని, బంజారా తెగకు చెందిన ఓ ఆడపిల్ల ఆనందమైన విషాదమైన తన పాటల రూపంలో తెలియజేస్తుందని రమేష్ కార్తీక్ తెలియజేశారు. ఈ పుస్తకంలో ఎనిమిది కథలు ఉన్నాయన్నారు. ఈ సందర్భంగా రమేష్ కార్తీక్తో దూరదర్శన్ యాదగిరి ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
బాల బంజారా యువ రచయిత రమేష్ కార్తీక నాయక్ ప్రతిష్టాత్మకంగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ పురస్కారం అందుకున్నారు కాబట్టి వారి నోటైందా. నమస్కారం అండి.
కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కారాన్ని ప్రకటించారు. నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇది చాలా ప్రతిష్టాత్మక అవార్డే కాకుండా జాతీయ స్థాయిలో ఒక మంచి గుర్తింపు కూడా. మా అమ్మ అంటే అమ్మా నాన్న దాదాపుగా మా నిజామాబాద్ జిల్లా చూసుకుంటే వ్యవసాయ ఆధారిత కుటుంబాలకు సంబంధించిన బడుగు బలహీన వర్గాల వ్యక్తులం కదా. మనకి గుర్తింపు అనేది రావడం అనేది కూడా చాలా ఒక మైలురాయి అని చెప్పవచ్చు. ఆ రకంగా చూసుకుంటే ఈ పుస్తకంలో దాదాపు ఎనిమిది కథలు ఉన్నాయి. ఇప్పటికే నా కవితలు అన్ని భాషల్లోకి అనువాదం అయి ఉన్నాయి. ఈ కథలు కూడా ఇప్పుడు వేరే వేరే భాషలకు అనువాదం కాబోతున్నాయి. నిజంగా ఈ అవార్డు వస్తుందని నేను అసలు అనుకోలేదు. ఎందుకంటే జాతీయ స్థాయి గుర్తింపు అనేది చాలామంది రాస్తుంటారు కానీ అందరికీ దక్కే అవకాశం కాదు. ఢావ్లో అంటే విషాద గీతం అండి. విషాద గీతం లిటరల్ మీనింగ్. అయితే బంజారా సముదాయాల్లో మనకి ఏంటంటే చూసుకున్నట్లయితే సంస్కృతి పరంగా సంప్రదాయ పరంగా ఏడవడం అనేది, అంటే ఏడుస్తూ పాటలు పాడడం అనేది అది ఒక సంప్రదాయంగా చూస్తున్నారు, ఎప్పటి నుంచో చూస్తున్నారు. ఈ పద్ధతిలో ఒక ఆడపిల్ల దాదాపుగా తన ఆనందం కానీ బాధ కానీ ఇంకేదైనా కానీ ఆ పాటల రూపంలో తెలియజేస్తూ ఉంటారు. అండ్ దీన్ని పెళ్ళి పెళ్ళికి ముందు కానీ లేదంటే ఒక ఆడపిల్ల ఒక సర్టన్ వయసు వచ్చిన తర్వాత వాళ్ళకి పాటలు ఎలా పాడాలి, ఎలా ఏడవాలి అనేది నేర్పిస్తారు. నాలాంటి యువకులు వచ్చి రాస్తే బాగుంటుందని, లేదంటే ఫ్యూచర్లో నేనైనా కానీ నాకున్న అనుభవంతో నేను రాయాలని కోరుకుంటున్నాను, అనుకుంటున్నాను. నా నా వరకు నాకున్న అవగాహనతో నేను ఈ కథలన్నింటినీ కూడా దాదాపుగా వీలైనంత వరకు పుట్టుక నుంచి చావు దాకా అన్నీ చెప్పాలని అనుకున్నాను, చెప్పాను. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లోనూ నా రచనలు సిలబస్లో ఉన్నాయండి. తెలంగాణ ఎస్ఆర్ఆర్ బీవీఆర్ కాలేజ్లో అండర్ గ్రాడ్యుయేట్స్కి ఒక కవిత సిలబస్లో ఉంది, జారీర్ బాటి అన్న కవిత. అటు ఆంధ్రప్రదేశ్లో పోస్ట్ గ్రాడ్యుయేట్స్కి నా బల్దేర్ బండి అనే పుస్తకం రెండో సంవత్సరం నాలుగో సెమిస్టర్ వాళ్ళకి సిలబస్లో ఉంది. నా నుంచి ఎటువంటి మెసేజ్ లేదు, కానీ వాళ్ళు నమ్మినది ఏదైనా ఉంటే.